Janasena వారిని అసెంబ్లీ గేటు తాకనివ్వమంటూ ప్రగల్భాలు పలికిన వైసీపీని పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నారు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. జగన్ అసెంబ్లీలో ఐదు నిమిషాలు కూడా ఉండలేక అవమాన భారంతో వెళ్లిపోయారని పేర్కొన్నారు. కక్షలు కార్పణ్యాలకు విడిచిపెట్టి అల్లకల్లోలంగా మారిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చక్కబెట్టే పాలనపైనే దృష్టి కేంద్రీకరించామంటున్న పంతం నానాజీతో మా A P bureau chief Raju face to face.
ఇప్పటికే అసెంబ్లీ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. సభ రేపటికి వాయిదా పడింది. సో పంతం నానాజీ గారు ఉన్నారు, మాట్లాడదాం. అసెంబ్లీ సీటు కాదు కదా, గేటు తాకనేమంటున్నారు. సో ఈరోజు చూసాం ఏం జరిగిందో, ఏం చెప్తారు సార్?
అందరికీ సమాధానం ప్రజలే. ప్రజలు అసెంబ్లీ గేట్ తాకడం కాదు, అసెంబ్లీలో లోపలికి ఎర్ర కార్పెట్ వేసి తీసుకెళ్ళి డిప్యూటీ సీఎం సీట్లో కూర్చోబెట్టి ఐదారు శాఖలు ఇచ్చి ఇవాళ ముఖ్యమంత్రితో పాటు సమానమైన గౌరవం, ప్రతి సభ్యుడు కూడా సమానమైన గౌరవం ఆయనకి ఇచ్చి ఇవాళ ప్రజలు చూసి తట్టుకోలేక ఐదు నిమిషాలు కూడా లేకుండా సభలోంచి ఐదో ఐదు నిమిషాల్లో బయటకు పారిపోయిన వ్యక్తికి మాటల గురించి ఈ ఆనందమైన సమయంలో పట్టించుకోవాల్సిన పని లేదు. ఖచ్చితంగా ప్రజలు మాకు ఇచ్చిన అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకుంటాం. ఈ కక్షల కార్పణ్యాలన్నీ వదిలేసాం పని అని చెప్తా ఉన్నాం. కార్యక్రమం ఏంటంటే ఒక నెల రెండు నెలల్లో ముందు అల్లకొల్లాలం అయిపోయిన ఆంధ్రప్రదేశ్ని సరైన రీతిలోకి ట్రాక్లో పెట్టి కార్యక్రమం మీద ఉంటారు. తర్వాత అభివృద్ధి కార్యక్రమం మీద ముందుకు కొనసాగుతాం.
మళ్ళీ ఓదార్పు యాత్ర అంటున్నాడు. ఆల్రెడీ ఒక ఓదార్పు యాత్ర చూసాం.
ఎవరిని ఓదార్చాలి మేము? అలా అలా నిజంగా మేము ఏదన్నా చేయాలనుకుంటే ఇతను ఓదార్పు యాత్రకు కూడా రాలేడు కదా. నిజంగా మేము అటువంటి కార్యక్రమాలు నిజంగా అనుభవజ్ఞులైనటువంటి తెలుగుదేశంలో ఉన్నారు. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి మెన్ పవర్ వనరు మానవ వనరులు మా దగ్గర జనసేన పార్టీ దగ్గర ఉన్నాయి. మేము ఏదైనా చేయాలి అనుకుంటే ఐదు నిమిషాల పని ఈ ప్రభుత్వం సపోర్ట్ తోటి ఐదు ఐదే ఐదు నిమిషాల పని మేము ఏమైనా చేయాలనుకుంటే. అలాగే ఆయన ఏ రోజు మాకు చెప్పలేదు, మేము ఏ రోజు అలా చేయలేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేయలేదు, ఇప్పుడు అధికార పక్షం అప్పుడు పదిహేను రోజులు అయింది. ఏమన్నా చేయాలనుకుంటే ఈ పార్టీ చేసేద్దాం. ఎవరిని ఓదారుస్తాడు, దేనికో ఓదారుస్తాడు? తను తనను ఓదార్చిన వాళ్ళ చెల్లిని అమ్మను ఓదార్చమనండి. ఓకే.
Okay sir. So మొత్తానికైతే నానాజీ గారు ఒకటే చెప్పడం జరుగుతుంది. ఏదైతే ప్రస్తుతం సభ చాలా గౌరవంగా సాగుతోంది. ఎస్పెషల్లీ జనసేనాని pawan kalyan అసెంబ్లీ సీటు దాకా రాని గేటు దాకనివ్వమని చెప్పినటువంటి నేపథ్యంలో రెడ్ కార్పెట్ వేసి తీసుకెళ్లేటటువంటి విధంగా ప్రజలు ఆయన అసెంబ్లీలో కూర్చోబెట్టారు అని చెప్పేసి నానాజీ చెప్తున్న పరిస్థితి. మరోపక్క జగన్ చేస్తున్నటువంటి ఓదార్పు యాత్ర తన చెల్లించేస్తే బాగుంటుంది, రాష్ట్ర ప్రజలను కాదు అని చెప్పేసి ఆయన సెటైర్లు ఇస్తున్నారు. కెమెరా పర్సన్ ఉదయ్తో రాజు, prime nine news, assembly నుంచి.